ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి చీఫ్ గెస్ట్గా భగవాన్ గవాయి గారు చాలా గౌరవప్రదమైనటువంటి వ్యక్తి. దేశవ్యాప్తంగా బహుజనులను సమీకరించడానికి నిరంతరం పనిచేస్తూ మరి ఈ దేశంలో ఒక ప్రధానమైనటువంటి మార్పు రావటానికి అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మరొక పెద్దలు, మరి జీవితాన్నే త్యాగం చేసినటువంటి వ్యక్తి నల్లా సూర్యప్రకాష్ గారు. ముందుగా కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఫుల్ టైమర్గా బయలుదేరినటువంటి వ్యక్తి, పెళ్ళి అదేవిధంగా కుటుంబాన్ని వదిలిపెట్టి మరి సమాజంలో మార్పు రావాలని బయలుదేరినటువంటి వ్యక్తి, తర్వాత కాలంలో దళిత ఉద్యమంలోకి ప్రవేశించి ఆ తర్వాత బహుజన సమాజ్ పార్టీ నిర్మాణంలో ఈ రాష్ట్రంలో మరి బహుజన సమాజ్ పార్టీ కింది స్థాయికి వెళ్ళటానికి, భావాజాలం మరి వ్యాప్తి చెందటానికి కృషి చేసినటువంటి వ్యక్తి. కాన్షీరామ్ గారికి ఈ రాష్ట్రం నుంచి ముగ్గురు అత్యంతమైనటువంటి ప్రియ శిష్యులు ఉన్నారు. ఒకటి నల్లా సూర్యప్రకాష్, నారగోని, అదేవిధంగా శంకర్ గౌడ్. మేమంతా కూడా యంగ్ టర్క్స్, అసలు ఒక యువ నాయకత్వం బిఎస్పిని ఇక్కడ స్థాపించినప్పుడు మేము యువ నాయకత్వం యంగ్ టర్క్స్గా పేరు పొందినటువంటి వాళ్ళం. ఏది మార్పు జరిగినా ఫస్ట్ మా ముగ్గురులో పిలిచి ఇది ఎట్లా చేయాలి, అది ఎట్లా చేయాలి, ఇది ఏం చేయాలి అని మా మీదనే భరోసా పెట్టి అడిగినటువంటి వ్యక్తి కాన్షీరామ్ గారు. నిరంతరం మమ్మలను కాన్ఫిడెన్స్లోకి తీసుకున్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత మరి బిఎస్పీకే రథసారథిగా మారి ఈ రాష్ట్రంలో బహుజన వాదాన్నే వ్యాప్తి చేయటానికి కృషి చేసినటువంటి వ్యక్తి, జీవితాన్నే దారబోసినటువంటి వ్యక్తి. ఆయనకు ప్రకృతి సహకరించడం వల్ల తర్వాత ఆర్థికంగా కూడా కొంత నిలదొక్కున్నాడు. కానీ ఆయన చేసిన త్యాగానికి మరి ఎన్నో కష్టాలు భరించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రకంగా ప్రకృతి గొప్పదేమో అనిపిస్తుంది నాకు కూడా. నేను ఉద్యోగానికి రాజీనామా చేసి బహుజన ఉద్యమంలోకి వచ్చినప్పుడు నిజంగా ప్రకృతే మరి పిల్లలందరినీ కూడా ఒక దశకు తీసుకొని వచ్చి మళ్ళీ ఒక రకంగా బలంగా తయారు కావటానికి ఉపయోగపడ్డదేమో అని అనిపిస్తుంది. అదేవిధంగా మరి మిత్రులు అదే తమ్ముడు జీలకర్ర శ్రీనివాస్ గారు మరి వీసీకే పార్టీకే ఇప్పుడు రథసారథిగా ఉండి ఈ రాష్ట్రంలో బలమైనటువంటి వాయిస్ ఇస్తున్నటువంటి వ్యక్తి, యువ నాయకత్వం భవిష్యత్తులో మరి గాలి వినోద్ కుమార్ గారే, అదేవిధంగా మరి జీలకర్ర శ్రీనివాస్ గారే ఈ ఉద్యమానికి లీడ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావటానికి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతోమంది మరి ఉద్యమకారులు అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలతోటి రాష్ట్రంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మిత్రులు, సోదరి సోదరులారా, ఈరోజు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడక ముందే ఏదైతే హైదరాబాదులో మరి నిజాం స్టేట్ హైదరాబాద్ స్టేటులోనే మొదటిసారిగా ఈ రాష్ట్రంలో ఒక సంచలనం జరిగింది. బహుజన ఉద్యమంలోనే పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఒక సంచలనం, ఎంతమందికి తెలుసో తెలియదో కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి party All India Schedule Caste Federation ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే మరి యాభై రెండులోనే మరి ఈ రాష్ట్రంలో పోటీ పెడితే All India Schedule Caste Federation ద్వారా పోటీ పెడితే ఐదుగురు ఎమ్మెల్యేలు గెలుపొందినటువంటి పరిస్థితి. కరీంనగర్ నుంచి మరి ఎంఆర్ కృష్ణ అని చెప్పి ఎంపీగా గెలుపొందినటువంటి పరిస్థితి. అప్పుడు సోలాపూర్ ఇవన్నీ కూడా కలిసి ఉన్నాయి. అదేవిధంగా మరి ఇద్దరు ఎంపీలు, ఐదుగురు ఎమ్మెల్యేలు బాబాసాహెబ్ అంబేద్కర్ జీవించిన కాలంలోనే బీ ఫామ్లు ఇస్తే గెలిచినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. మొదటి రివోల్ట్, మొదటి మార్పు అది. చాలామంది దాన్ని చాలా సందర్భాల్లో విస్మరిస్తున్నారు. కానీ ఫస్ట్ జరిగినటువంటి మార్పు హైదరాబాదులోనే ఐదుగురు అంటే జగిత్యాల, మహబూబాబాద్, అదేవిధంగా పెద్దపల్లి ఈ నియోజకవర్గాల్లో జెండా ఎగిరేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ రిపబ్లికన్ పార్టీ పెట్టిన తర్వాత కూడా మరి ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలుగా ఇద్దరు ముగ్గురు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇద్దరు గెలుపొంది మళ్ళీ దాని కొనసాగింపుగా బాబాసాహెబ్ అంబేద్కర్ పార్టీ ద్వారానే ఇక్కడ గెలుపొందినటువంటి చరిత్రను కూడా మనం నెమరు వేసుకోవాలి. ఎందుకనంటే జరిగినటువంటి మార్పులు. ఆ తర్వాత కాన్షీరామ్ గారు ఎనభై తొమ్మిదిలోకి వచ్చేటప్పటికి ఈ రాష్ట్రంలో మరి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించిన తర్వాత ఓటమారా రాజ్ కుమారా నైచలేగా నైచలేగా అనే నినాదం ఈ దేశంలోనే మరి మారుమోగిన తర్వాత ఈ రాష్ట్రంలో మేమందరం కూడా కలిసి బీఎస్పీని ఆ రోజులలో విచిత్రపోయి చూసేవాళ్ళు. మేము బీఎస్పీలో పనిచేస్తుంటే ఇదేం సిద్ధాంతం, మేము మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటోస్ తిరుగుతుంటే ఈ మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి రుమాలు కట్టించిన ఆయనను ఇక్కడ ప్రచారం చేస్తుర్రు, వీళ్ళెవరు, ఈ కాన్షీరామ్ గారు ఎవరు, అసలు బీఎస్పీ అంటే ఏందని ఎగాదిగా చూసేది మమ్మలను. మేము కరపత్రాలు పంచుతుంటే, మీటింగులు పెడుతుంటే దూర దూరంగా ఉండి చూసేవాళ్ళు. ఎస్సీలు బీసీలు అంతా కూడా భయపడేవాళ్ళు, ఇది ఇది ఏంటిది, ఇది ఇలా విచిత్రంగా ఉంది అని చెప్పి మాట్లాడే వాళ్ళంతా. అటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో మరి మేమంతా కూడా దాన్ని ఛేదించి ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్నాం మారుమోగుతున్నాయి. మేము ఒకప్పుడు ముప్పై ఐదేళ్ల క్రితం, నలభై సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన పటాన్ని పట్టుకొని జిల్లాలకు వెళ్ళి అక్కడ జయంతి వర్ధంతి చేసి మళ్ళీ ఆ పటాన్ని అక్కడే ఇచ్చేసి మళ్ళీ ఇంకో జిల్లాకు తీసుకొని పోయి మహారాష్ట్రలో క్యాలెండర్లు తెచ్చేది మేము. మహాత్మా జ్యోతిరావు పూలే లకిడికాపూల్లో మొత్తం పటాలు కట్టించి తీసేవాళ్ళం. ఇవాళ ఏమైంది, రాష్ట్రం అంతా పూలే ఇజం మారిమోగుతుంది, అంబేద్కర్ గురించి మారిమోగుతుంది.
సావు మహారాజు గురించి మారుతూ ఉంటుంది. పుస్తకాల అట్టల మీదనే నేను ఐదుగురు పితామహులు వేసేది, ఎవరైనా కరపత్రాల మీద వేసేవాళ్ళు, కానీ నేను ప్రతి పుస్తకం మీద కూడా ఈ ఐదుగురు పితామహుల ఫోటోలు వేసేది. ఎందుకు పరిచయం కావాలని ఫోటోలు వేసేవాళ్ళు. నేను బీసీ యునైటెడ్ ఫ్రంట్ పెట్టి బీసీలలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేసినప్పుడు ఫస్ట్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ జరిగింది. నల్లా సూర్యప్రకాష్, శంకర్ గౌడ్ ఇద్దరు కూడా నా వెనకాల ఉండి, నారగోని బీసీల అమాయకులు, వీళ్ళు ఐక్యంగా లేరు, ఈ సిద్ధాంతం పోవాలి అని అంటే నువ్వు చొచ్చుకొని వెళ్ళాలి అని చెప్పి సూర్యప్రకాష్ నా వెనకాల ఆ రోజు మీటింగ్లో ఉండి బీసీ ఉద్యమాన్ని ప్రారంభించడానికి కూడా వీళ్ళు కారకులైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా గాలి వినోద్ కుమార్ గారికి ఈరోజు మరి యాభై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు ఏదైతే జన్మదిన శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజానికి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంత నిజాయితీగా ఉన్నదున్నట్టుగా ధైర్యం కలిగినటువంటి సిద్ధాంతకర్త, మాటలను అభిప్రాయాల్ని తూటాల్లాగా వెలిబుచ్చే శక్తి, ధైర్యం ఒక గాలి వినోద్ కుమార్ గారిలోనే చూశాను ఉన్నదట్టుగా. కొంతమంది లోపల మభ్యపెట్టి కొన్ని తప్పుడు భావాలను కూడా ప్రచారం చేస్తూ తిరుగుతూ ఉంటారు. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా, నిజాయితీగా ఏంటిది అని అంటే ఈ సమాజంలో మార్పు రావాలి, వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళాలి, నిజ నిజమైనటువంటి భావజాలమే ప్రచారం కావాలి అనే ఉద్దేశంతో బలంగా వాయిసిస్తూ మరి రాష్ట్రంలో ఒక బలమైనటువంటి భావజాలాన్ని అందజేస్తూ మళ్ళీ ఇప్పుడు రాజకీయ ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకుపోవటానికి మరి ఆర్పిఐలో ఉన్నటువంటి శాఖను ఏంటంటే భుజాన వేసుకొని మళ్ళీ నడుము కట్టడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి మార్పులు ఈ రాష్ట్రంలో రావడానికి కారణమైంది ఒక్కొక్క దశలో కాన్షీరామ్ గారు వేసినటువంటి ఉద్యమ పునాదులే ఈ రాష్ట్రంలో ఇవాళ బీజాలే, విత్తనాలే ఇవాళ ఏంటిది అని అంటే మొలకెత్తి అనేక రూపాల్లో ఇవాళ బీసీ సమాజంలో, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం సమాజంలో అడుగడుగున మన మాటలే, మనం చెప్పిన ఫోటోలే, మనం పెట్టిన సిద్ధాంతమే, ఎవరి నోటి నుంచి వచ్చినా మేము ముప్పై సంవత్సరాల క్రితం వెదజల్లినటువంటి భాషనే, పుస్తకాలలో రాసిన భాషనే ఇవాళ జరుగుతుంది. దానికి కారణం కాన్షీరామ్ గారు బలమైనటువంటి నాయకుడు. ఈ దేశంలో ఆయన ఏదైతే పెళ్లి చేసుకోకుండా కుటుంబాన్ని వదిలి మొత్తం ఏంటంటే మరో గౌతమ బుద్ధుల్లాగా పొలిటికల్ మాంక్, ఆయన రాజకీయ భిక్షువు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఈ దేశంలో అంత దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడిని నేను చూడలేదు ఈ దేశంలో. ఈ దేశంలో మరో మావో, ఒకవేళ చెప్పాలి అని అంటే లాంగ్ మార్చ్, చైనాలో లాంగ్ మార్చి మావో అని చెప్తాం. కానీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు సైకిల్ యాత్రలు దొక్కి, సైకిల్ యాత్రలు తీసి మొత్తం ఏంటంటే కేడర్ క్యాంపులు పెట్టి జనాన్ని లిబరేట్ చేసినటువంటి వ్యక్తి మరో వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే కాన్షీరామ్ గారే. ఇంకా అంబేద్కరిజం ద్వారా అంబేద్కరిజం ద్వారా మేము ఎమ్మెల్యేలు గెలవలేదు, గెలవలేం, ఎంపీలు గెలవలేదు. ఒక ప్రధానమైనటువంటి ఐకాన్గా చిత్రీకరించి ఏదో బడుగు బలహీన వర్గాలకు నాయకునిగా చిత్రీకరిస్తే దాన్ని నమ్ముతూ ఉన్నాం. కాబట్టి ఈ మార్పులన్నీ కూడా మనం పరిశీలించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ కుల నిర్మూలన కాదు జరగాల్సింది, కులాల యొక్క కన్సాలిడేషన్, కులాన్ని మనం ఉపయోగించుకోవడం నేర్చ నేర్చుకోవాలి అని కాన్సీరామ్ గారు చెప్పారు. కుల నిర్మూలనే జరిగితే ఇంకా మరి షెడ్యూల్ క్యాస్ట్ లీస్ట్ ఎందుకు, ఈ బీసీల లీస్ట్ ఎందుకు, బీసీ కులాలకు ఇన్ని సీట్లు ఇవ్వాలి, ఇన్ని ఇంత రాజ్యాధికారం ఇవ్వాలి, ఇంత రిజర్వేషన్ ఇవ్వాలని మనం ఎందుకు అడుగుతాం? కుల నిర్మూలన జరగాలనుకుంటే ఇంకా కులాన్ని ప్రస్తావించడానికి అవకాశం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కుల నిర్మూలన అన్నప్పటికీ కూడా ఈ కులాలందరికీ కూడా రాజ్యాధికారం రావాలి, వాటా కావాలి అని పోరాటం చేశాడు. కాన్సీరామ్ గారు అయితే కులాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో నేర్చుకోవాలి. కులాన్ని ఉపయోగించుకోవడం నేర్చుకోకపోతే మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మార్పు తీసుకురాలేము అని కొత్త కొత్త సిద్ధాంతాన్ని ఆయన రూపొందించడం జరిగింది. అవన్నీ ఇప్పుడు పదును పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి ఇవాళ సోషల్ మీడియా అనేది కూడా ఇవాళ నేపాల్లో ఒక విప్లవాన్ని తీసుకొని వచ్చింది. ఇవాళ ఈ ఆ తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, భారతదేశంలో కానీ ఇవాళ సోషల్ మీడియా అంటే మన జేబులో ఒక ఫోన్ ఉంటే మనమే టెలివిజన్, మనమే ఎలక్ట్రానిక్ మీడియా, మనమే ఏంటిది అని అంటే ప్రింట్ మీడియా. దీని ద్వారా ఏంటిది అని అంటే ఈ బహుజన సమాజాన్ని, నిద్రపోతున్నటువంటి సమాజాన్ని, అనైక్యంగా ఉన్నటువంటి సమాజాన్ని మేల్కొల్పడానికి ఈ సోషల్ మీడియా ద్వారా ఒక రివల్యూషనే తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సోషల్ మీడియాను మనం ఉపయోగించుకోవాలి. ఇంతకాలం ఆంధ్రజ్యోతి, ఈనాడు, అదేవిధంగా అనేక టీవీ ఛానళ్ళు మనకు రాయటం లేదు, మనకు న్యూస్ ఇవ్వటం లేదు అని బాధపడుతున్నాం. ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏంటి అని అంటే మొత్తం కేసీఆర్ మంచోడు, కేసీఆర్ ఇంద్రుడు అని మళ్ళా పొగిడే మన నాయకులలో కొంతమంది తయారయ్యారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏంటిది అని అంటే కాంగ్రెస్ పార్టీ మంచి బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పి వకాల్తా పుచ్చుకొని చర్చాగిరి చేసే మళ్ళీ మన బహుజన నాయకులు కూడా కొంతమంది తయారయ్యారు. సోషల్ మీడియా ద్వారా మనం అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయడానికి బదులుగా బూత్ లెవెల్లో సోషల్ మీడియా యూట్యూబ్ ఛానళ్లను ఒక్కొక్క బూతుల్లో కనుక మనం నిర్మాణం చేసి ఇరవై యూట్యూబ్ ఛానళ్లను ఒక యూట్యూబ్ ఒక బూత్లో కనుక ఆర్గనైజ్ చేస్తే నేపాల్లో జరిగిన విప్లవమే ఇక్కడ రాబోతుంది. అంటే అలాంటి విప్లవము రాళ్లతోటి రప్పలతోటి అగ్నిగుండంగా మార్చే విప్లవం కాదు. కనీసం నేనేమంటున్నానంటే ఓటు ద్వారా తిరుగుబాటు చేసే రివల్యూషన్ అయినా రావాలి, సైలెంట్ రివల్యూషన్. ఇది ఓటు తడకసాటుకు పోయి మొత్తం ఏంటిది అని అంటే పోలింగ్ లో పాల్గొంటే వ్యతిరేకంగా వేస్తే సైలెంట్ రివల్యూషనే. మనం ఎలాంటి రక్తపాతం చిందించాల్సినటువంటి అవసరం లేదు. కాన్షీరామ్ గారి మూమెంటు, గౌతమ బుద్ధుని మూమెంటు, ఒక్క లాఠీ చార్జ్, ఒక్క రక్తం చొక్క కింద పడకుండా, ఒక్క అరెస్టు లేకుండా ఈ భారతదేశంలో మొత్తం ఈ కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టు పార్టీల యొక్క పునాదులనే పెకలించగలిగినటువంటి మరొక గౌతమ బుద్ధుడు. నా జనం ఏంటిది అని అంటే జైల్లోకి పోతే వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోతాయి, ఆర్థికంగా ఇబ్బందులు అవుతారు, కాబట్టి శాంతియుతంగానే పోవాలని ఇంత మంచి సిద్ధాంతం భారతదేశంలో ఎక్కడ ఉండదు. కాబట్టి ఇదంతా సమయం కాదు చెప్పుకోవడానికి, మరొక సమయంలో చెప్పుకుందాం. ఈ రాబోయే ఎన్నికలలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు రాబోతున్నాయి. అదేవిధంగా ఆర్బీఐ పార్టీ, రాజ్యాధికార పార్టీ, అదేవిధంగా సూర్యప్రకాష్ గారి నేతృత్వంలో ఉన్న పార్టీ, అదేవిధంగా ఇంకా కొత్త కొత్త పార్టీలు ఇప్పుడు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా సమీకరణ చేసి సమన్వయం చేసి నూట పంతొమ్మిది స్థానాలలో కూడా మనం కలిసి పోటీ చేసి ఈ రాష్ట్రంలో ఒక బహుజన రాజ్యాన్ని, బహుజన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా త్యాగం చేయాలి. ఇంతకాలం కార్యకర్తలుగా, సోషల్ వర్కర్లుగానే పనిచేశాం. ఇక రావాల్సింది ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మాకు ఆ శక్తి ఉంది అని మీరు అందరూ అనుకోవాలి.